చెప్పండి. ఆర్య వీర్ దళ్. ఆర్య వీర్ దళ్కి సంబంధించినటువంటి ధ్వజ. ఆర్య అంటే అర్థం ఏమని మనం తెలుసుకున్నాము? శ్రేష్ఠులు, గుణవంతులు, జ్ఞానవంతులు, ఈశ్వరుడు చెప్పిన ఉపదేశాన్ని, ఈశ్వరుడి ఆజ్ఞలను పాటించే వారిని ఆర్యులు అని అంటారు. వీరులంటే ఎవరు? అన్యాయాన్ని, అక్రమాలని ఎదురించేవాడు వీరుడు. ఆర్య వీర్ అనే ఈ రెండు పదాలకు అర్థమైందా? దళ అంటే? దళ అంటే సంఘటనము, సమూహము. ఈశ్వరుడు చెప్పిన మాటలను వినేవాళ్ళు, శ్రేష్టమైన వ్యక్తులు, జ్ఞానవంతుల యొక్క సమూహము. ఈ సమూహం ఎటువంటి సమూహము? అన్యాయాలను, అరాచకాలను, అక్రమాలను ఎదిరించే భుజబలము, శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నటువంటి సమూహము ఆర్యవీర్ దళ్ అంటే ఇది. మరి ఈ ధ్వజ ఉన్నది, జెండా అనేది మన దేశానికి ప్రతీకంగా ఉంటుంది. ఏంటి చెప్పండి?
మన దేశానికి ప్రతీకంగా
దేశానికి ప్రతీకంగా తిరంగా జెండా అంటాం. మూడు రంగుల జెండా మన దేశానికి ప్రతీకము. అలాగానే దేశానికి, రాష్ట్రానికి, సమాజానికి, సంఘటనానికి ప్రతీకము, చిహ్నము ధ్వజ, జెండా. అర్థమవుతుందా? ఆ జెండా వెనుక కొన్ని భావనలు దాగి ఉంటాయి. జెండాని బట్టే మన భావనలు, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు కలిగి ఉంటాయి. ఇప్పుడు మరి ఈ జెండా ఉన్నది ఏ రంగులో ఉన్నది చెప్పండి? బలిదానాన్ని, వాళ్ళ ప్రాణాలని త్యాగం చేశారు చూడండి, వాళ్ళందరికీ ప్రతీకము కాషాయ రంగు. శివాజీ మహారాజ్, రాణా ప్రతాప్ వంటి వీరులందరూ కూడా ఏ ధ్వజాన్ని ఎత్తుకుని యుద్ధానికి బయలుదేరేవారు? కాషాయ రంగు ధ్వజాన్ని ఎత్తి యుద్ధానికి బయలుదేరేవారు. యుద్ధానికి వెళ్ళి మిగతా అంటే శత్రువులను ఓడించి తిరిగి వచ్చేవారు. ఏ జెండాని పట్టుకొని వెళ్ళేవారు? కాషాయ రంగు జెండాని తీసుకొని వెళ్ళేవారు. అంటే కాషాయం అనేది దేనికి ప్రతీకం చెప్పండి? ధైర్యానికి, బలిదానానికి, త్యాగానికి, తపస్సుకు ప్రతీకం ఏంటిది? కాషాయ రంగు. మరి ఈ కాషాయ రంగు జెండా మధ్యలో సూర్యుడి యొక్క చిహ్నం ఉంటుంది. ఎవరి చిహ్నం ఉంటుంది? సూర్యుడి యొక్క చిహ్నం ఉంటుంది. సూర్యుడు మరి దేనికి ప్రతీకము? తేజస్సుకి, ప్రకాశానికి. సూర్యుడు మనకేమిస్తాడు చెప్పండి, మీరు చెప్పండి.
వెలుగునిస్తారు. సూర్యుడు ఏ విధంగానైతే మనకు వెలుగునిస్తున్నాడో అదే విధంగా మీరందరూ కూడా ఇటువంటి సంఘటనల్లో చేరి, ఇటువంటి సమాజంలో చేరి మీరందరూ కూడా వేద జ్ఞానాన్ని అందుకొని ఎలా పంచిపెట్టాలి ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ? సూర్యుడిలాగా. సూర్యుడు ఎలాగైతే భేదభావం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా తన ప్రకాశాన్ని అందజేస్తున్నాడో అలాగానే మీరందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, అంధకారాన్ని, అంధవిశ్వాసములను, కురీతులను అన్నిటినీ కూడా దూరం చేయుటకు మీ వంతు ప్రయత్నము చేయాలి. సూర్యుడి యొక్క చిహ్నము దేనికి ఉన్నది?
వెలుగు, ప్రకాశం, తేజస్సు.
ప్రకాశానికి. అలాగనే సూర్యుడి ద్వారా మనమే నేర్చుకోవాలి, అజ్ఞానాన్ని దూరం చేయటానికి ప్రయత్నం చేయాలి, జ్ఞానాన్ని పంచడానికి ప్రయత్నం చేయాలి.
సూర్యుడిలాగా వెలుగు.
అలాగనే సూర్యుడి మధ్యలో ఓంకారము ఉన్నది. ఓంకారము ఈరోజు మనం పొద్దున ఓంకారం గురించి చెప్పుకున్నాం. ఓంకారం ఎవరి పేరు?
శివుడి పేరు, పరమేశ్వరుడి పేరు.
ఓయ్, ఈశ్వరుడి పేరు. ఈశ్వరుడి పేరు ఓంకారము. పరమేశ్వరుడు ఎక్కడెక్కడ ఉన్నాడు? ఎక్కడున్నాడు?
ప్రతి జీవిలో.
ఆ జెండాలో ఓంకారం ఉన్నది. తర్వాత మీరు చూడండి, ఆ ధ్వజావిష్కరణ జరిగిన తర్వాత ఓంకారము మధ్యలో ఉంటుంది. ఓంకారానికి చుట్టూ సూర్యుడి చిహ్నం ఉంటుంది. ఈ రెండింటి కింద రెండు కత్తులు ఈ విధంగా ఉంటాయి, ఒకదానికి ఒకటి ఆపోజిట్ గా. ఎలా ఉంటాయి? ఒకదానికొకటి ఆపోజిట్ గా రెండు కత్తులు ఉంటాయి. దేనికి కత్తుల అవసరం ఏమొచ్చింది?
యుద్ధానికి వెళ్ళేటప్పుడు శత్రువులు
మన దేశంలో జరిగే అత్యాచారాలను, అరాచకాలను అందుకోవాలంటే మన దగ్గర శక్తి సామర్థ్యం ఉండాలా వద్దా? బ్రాహ్మణులు లేకపోతే మీరు విద్యను అభ్యసించాలనుకుంటే, శాస్త్రాలను రక్షించాలనుకుంటే శస్త్రాలు అవసరము. చెప్పండి ఒకసారి, శాస్త్రాలను రక్షించాలనుకుంటే శస్త్రాలు అవసరము. శాస్త్రేణ రక్షితే, శస్త్రేణ రక్షితే రాష్ట్రే అంటే శస్త్రముల ద్వారా ఏ దేశం అయితే కాపాడబడుతుందో ఆ దేశంలో శాస్త్రాలు రక్షింపబడతాయి. మన శాస్త్రాలను రక్షించుకోవాలంటే మనం ఏం చేయాలి? మన దగ్గర శస్త్ర విద్య అనేది ఉండాలి. మీకు మహాభారతంలో ద్రోణాచార్యులు తెలుసా? వారు ఒక మాట అంటారు, అకృతశ్చతురో వేదాన్ అంటే నా ముఖంలో లేకపోతే నా మస్తిష్కంలో 4 వేదాల యొక్క జ్ఞానము నా మస్తిష్కంలో ఉన్నది.
దాని ద్వారా ఎవరన్నా నా ముందుకు వచ్చారంటే, అంటే వేద విరుద్ధమైనటువంటి వ్యక్తులు నా ముందుకు వచ్చారంటే నేను శాస్త్రార్థంతో వారిని ఓడించగలుగుతాను. అలాగానే పృష్ఠతః సశరః ధనుః, నా వెనుక భాగంలో ఏమున్నది? తూణీరము, ధనుష్షు నా వెనుక ఉన్నది. ఎవరన్నా నన్ను చంపడానికి వచ్చారా, లేకపోతే నా దేశాన్ని హతమార్చడానికి, మా ప్రజలను ఇబ్బంది పెట్టడానికి ఎవరన్నా వచ్చారంటే వాళ్ళని శస్త్ర విద్యతో ఓడించడానికి కూడా నేను సిద్ధమే అంటూ చెప్తారు. నేను రెండు విద్యల్లో సమర్థము, నేను రెండు విద్యల్లో సమర్థుడైనటువంటి వ్యక్తిని. శాస్త్రార్థం కోసం వస్తారా, నన్ను ఎదిరించడానికి సిద్ధంగా